తనూజ మనసు ఎలాంటిది అంటే తనని ఎవరైనా సరే కొంచెం ప్రేమిస్తే తను అంతకంటే 1000 రెట్లు ప్రేమిస్తుంది. తనని ఎవరన్నా కనుక ద్వేషిస్తే అంతకన్నా 1000 రెట్లు ద్వేషిస్తుంది. తనని కొంచెం సపోర్ట్ చేస్తే తను అంతకన్నా 100 రెట్లు సపోర్ట్ చేస్తుంది. ఒకవేళ తనని ఎవరైనా వెన్నుపోటు పొడిసారని తెలిసిందే లైఫ్లో మాట్లాడదనే చెప్పాలి. ఇది మేం చెప్తుంది కాదు, తనూజనే ప్రస్తుతం లైవ్లో చెప్పుకొచ్చింది. అయితే నిన్న నామినేషన్లో భాగంగా ఇమాన్యుయల్ తనూజాని నామినేషన్ సంగతి చేసింది తెలిసిందే. అందులో తనూజ చాలా హట్ అయ్యి ఇంకా ఇమాన్యుయల్తో మాట్లాడను అన్న సంగతి తెలిసిందే. అయితే ఇమాన్యుయల్ ఏమనుకుంటాడో ఏంటో తెలీదు. అప్పటికప్పుడే తనూజ సింపతి గేమ్ ఆడుతుంది అంటాడు. అప్పటికప్పుడే తనూజతో నేను ఉంటేనే నాకు మంచిగా ఓట్స్ పడతాయి అంటాడు. సో ఫైనల్ గా తనూజ అయితే కనుక మార్నింగ్ నుంచి ఇమాన్యుయల్తో మాట్లాడట్లేదు. ఇమాన్యుయల్ పలకరించినా సరే తనూజ అస్సలు పలకరించకుండా పోయింది. అయితే దీంతో ఇమాన్యుయల్ ఇంకా లాభం లేదని వెళ్ళి మొత్తానికి తనూజ కాళ్ళ దగ్గర కూర్చొని తనూజ ప్లీజ్ రా నాతో మాట్లాడరంటూ కాళ్ళు పట్టుకుంటున్నాడు. దీంతో తనూజ నీకేమైనా పిచ్చా, అసలు నేను నీతో ఎందుకు ఆడాలి, అయినా నేను ఎవరితో మాట్లాడినా నేను సింపతి గేమ్ ఆడతాను కదా, సింపతి గేమ్ ఆడినోళ్ళు మోసం చేసిన వాళ్ళతో నువ్వేం మాట్లాడతావబ్బా అంటూ ఇమాన్యుయల్కి గట్టిగా ఇచ్చుకుందనే చెప్పాలి. అదేంటి తనూజ, నేను నామినేషన్స్ చేశాను కాబట్టి అది అయిపోయింది కదా, వదిలేచ్చు కదంటే నీలాగా నేను దులిపేసుకోనబ్బా, ఎవరైనా నన్ను ఒక మాట నా తప్పు లేకుండా అన్నారు అంటే అది ఎందుకన్నానని ఆలోచిస్తాను. ఏది ఏమైనా సరే ఇమాన్యుయల్, నువ్వు నా విషయంలోనే కాదు బర్నీ గారి విషయంలో కూడా మోసం చేసావు. ఏదైతే పవర్ హస్త్రా రోజు బర్నీ కోసం ఉపయోగిస్తానని చెప్పి తర్వాత నువ్వు రాము రాథోడ్కి ఉపయోగించావు, కానీ నీలాంటోళ్ళతో నేను మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు అంటూ కళాఖండిగా చెప్పింది తనూజ. అయితే ఇమాన్యుయల్ తనూజతో అంటున్నాడు, ఇప్పుడు ఎలాగో మీ నాన్న హౌస్లోకి వచ్చేసాడు కదా, సో ఇంకేంటి అంటే నువ్వు మా నాన్న హౌస్లోకి వచ్చినా సరే నువ్వు ఆల్రెడీ పంపించేసావు కదా బయటికి అంటే, సరే మీ నాన్న కోసం నేను ఫుల్గా సపోర్ట్ చేస్తాను ప్రామిస్గా, ఇప్పుడు టాస్క్ పెడతానన్నారు కదా, సో ఆ టాస్క్లో మీ నాన్నగారి కోసం నేను గేమ్ ఆడతాను, నేనే బయటకు పంపించేశానని నువ్వు అంటున్నావు కాబట్టి నేనే హౌస్లో ఉండేలా చేస్తాను, ఇప్పటికైనా మాట్లాడతావా అంటే తనూజ ఏమంది అంటే అది నీ ఇష్టం, కానీ నువ్వు మా నాన్నకి సపోర్ట్ చేసినా చెయ్యకపోయినా మా నాన్న బిగ్ బాస్ హౌస్లో 100% ఉంటాడు గుర్తుపెట్టుకో అంటూ ఇమాన్యుయల్కి ఇచ్చి పడేసింది తనూజ. మరి మొత్తానికి ఇమాన్యుయల్ అందితే జుట్టు అందకపోతే కాలు అన్నట్టు వ్యవహరిస్తున్న దానిపై మీరు ఏమంటారనేది కమెంట్ చెయ్యండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.